హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఈ రోజుల్లో కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు మరియు జబ్బలు లాగడం, రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. దీనికి ముఖ్య కారణం వచ్చేసి మనకు మన ఎముకల్లో సరైన కాల్షియం లేనందున ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి. అయితే దీనికి మనము కాల్షియం న్యాచురల్గా మనకు సమృద్ధిగా అందాలంటే మనము ఆహారంతో పాటు సప్లిమెంట్స్ తీసుకోవాలి. ఈ సప్లిమెంట్ అనేది గుడ్ సప్లిమెంట్ ఉండాలి, న్యాచురల్ సోర్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి సప్లిమెంట్ ఉండాలి. అట్లాంటి సప్లిమెంటే నేను చూపిస్తున్నటువంటి Nutrilite Calmag D plus K2 supplement. ఇందులో calcium, magnesium, vitamin D plus K2 supplements ఉంటాయి. ఇది 12 సంవత్సరాల పైబడ్డ వారు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. 30 సంవత్సరాలు దాటిన వారు రోజుకు 2 ట్యాబ్లెట్తో తీసుకోవచ్చు. దీని గురించి పూర్తి వివరాలకు కాల్ చేయండి.